నెమలి డేగ. ఎంత చెప్తున్నారు? 8,000. రెడీ టు ఫైటా? రెడీ టు ఫైటా అన్నా.
రెడీ టు వెయిట్. తెల్ల చెంపలు డాగంటే అది.
తెల్ల చంపల డేగ. కోడి డేగ ఎంత చెప్తున్నారు? ఎంత చెప్తున్నారు? 6,000. ఇదేంటి కోడి? ఇది 6,000ఏనా? అన్న ఏంటన్నా కోడిది ఎంత చెప్తున్నారు? ఇది 1,500? 2,000. 1,500. కోడి ఏంటన్నది ఎంత చెప్తున్నారు?
చేసుకో.
నల్లబొట్ల సేతువ. ఎంత చెప్తున్నారు? ఎంత చెప్తున్నారు?
మనకు తెలిసిన వాళ్ళు తీగ అలాంటివి.
రేట్ ఎంత చెప్తున్నారు అన్న?
పాతి చెప్పు చనిపోయిన ఉండు.
ఇదేంటన్న ఇది? ఇదేంటిది కోడి? ఇది డేగ. ఏ డేగండి? ఏ డేగ? ఎంత చెప్తున్నారు? ఎంత చెప్తున్నారు? 8,000. డేగ. ఏ డేగ?
ఏమన్నా
నెమల డేగ. ఎంత చెప్తున్నారు?
రేటు 7,000.
7,000. రెడీ టు ఫైట్ అన్నా? పందెం వేసుకోవచ్చా? పౌలా. ఎంత చెప్తున్నారు? 8,000. రెడీ టు ఫైట్ అండి. పందెం వేసుకోవచ్చు ఇప్పుడు. ఎందుకు వేసుకోవచ్చు అంటారు?
వాళ్ళు వేసుకునే వాళ్ళని బట్టి.
వేసుకున్నాను బట్టి. ఏంటండి ఇది కోడి? ఏంటిది? ఏంటిది? ఎంత చెప్తున్నారు? ఎందుకు కొన్నారు? అదినా? కింద పెట్టండి, అది కూడా కింద పెట్టండి, కింద పెట్టండి. ఎంత అన్నారు? 2.
ఎంత చెప్తున్నారండి? ఎంత?
ఏంటన్నా కోడి ఏంటిది?
కాకి డాగండి.
ఎంత చెప్తున్నారు?
11,000 చేస్తుంది అది.
11,000.
మీరు ఎంతగానే వేసుకోవచ్చు దీన్ని.
ఏంటండి ఇది కలరు?
ఇది కాకి డాగ.
దీన్ని ఎంత చెప్తున్నారు?
ఇది కూడా సేమ్ రేటే, 11,000.
ఏంటండి ఇది కలరు?
కాకిడాగ.
ఎంత చెప్తున్నారు?
8,000 బాగా 11,000 అది.
ఎంత చెప్తున్నారన్న?
ఒక్కరో క్లోజ్గా పెట్టుకొని తీసుకోండి.
ఎంత చెప్తున్నారు?
11.
ఏంటి కలర్ ఇది?
రసంగి.
పండక్కి రెడీ టు ఫైటా? ఎంత వేసుకొచ్చాను?
ఎంతకైనా వేసుకోవచ్చు, 2కి 3 కైనా వేసుకోవచ్చు.
ఎంత చెప్తున్నారు అన్నాను?
8,000 చెప్తున్నాను సార్.
ఏంటండి కోడి ఏంటది?
నెమలి
8,000 చెప్తున్నారా?
ఏం చెప్తున్నారండి?
ఎంత చెప్తున్నారన్న?
ఇదానా 2.
2,000. ఎంత కాస్ట్? ఏంటి కలర్ ఏంటిది?
అబ్బాస్
యూట్యూబ్లో వెళ్తున్నాను కోడి చెప్పు.
7,000.
7,000 గురు. ఏంటి కోడి ఏంటిది?
నలసవల.
నలసవాలన్న. 7,000 చెప్తున్నారా? రెడీ టు ఫైట్ ఇప్పుడు ఎంతకు వేసుకోవచ్చు?
వేసుకోవచ్చు. 30కి వేసుకోవచ్చాను.
5 వేసుకోవచ్చు. ఏంటన్నా కోడిది? ఎంత ఉంటుంది దీని వయసు? ఎంత చెప్తున్నారు? ఎంత చెప్తున్నారు?
5 చెప్తున్నా.
5 చెప్తున్నారు. ఏంటంటే కోడి ఏంటిది? పసులు దాకా ఎంత చెప్తున్నారు?
1800.
1,800. నల్ల బట్టలు దింగేస్తుంది.
సవలా.
ఏం సవలా? ఏం చెప్తుంది? పేరేంటి?
4 5 4 5. కోడి పేరంట. కోడి పేరా? సవలండి.
ఏం ఎంత చెప్తున్నారు? ఎంత చెప్తున్నారు?
4 5.
ఎంత ఉంటుంది దీని వయసు?
సంవత్సరంన్నర.
14 రెడీ అప్పుడు.
రెడీ అండి.
బాబా ఎంత చెప్తున్నారు కోడి? ఎంత చెప్తున్నారు?
6,000.
5000?
6 6.
6,000. ఏంటి కోడిది? కోడి ఏంటి పేరు?
కోటి ఎక్కువ వస్తుంది. కోటి ఎక్కువ వస్తుంది.
మీదన్నది ఏంటండి కోడిది?
పింగ్లా.
ఎంత చెప్తున్నారు?
6,000.
6,000. ఏంటి అన్ని కోళ్ళు ఇక్కడ 6,000 లోపల ఉన్నాయండి?
పట్టుకున్నా పుంజుని.
వద్దు వద్దు.